అక్కినేని ఫ్యామిలీపై తెలంగాణ మహిళా మంత్రి కొండా సురేఖ సంచలన పోస్టు పెట్టారు గతంలో సమంత ఇష్యూను తీసుకువచ్చి నాగార్జున ఫ్యామిలీపై హాట్ కామెంట్స్ చేసిన కొండా సురేఖ నిన్న అర్ధరాత్రి మరో ట్వీట్ చేసి అందరికీ షాక్ ఇచ్చారు గతంలో నాగార్జున ఆయన ఫ్యామిలీపై తాను చేసిన వ్యాఖ్యల పట్ల పశ్చాత్తాపం వ్యక్తం చేస్తున్నట్లు ఈ సందర్భంగా పేర్కొన్నారు కొండా సురేఖ నాగార్జున ఫ్యామిలీని కించపరచాలన్న ఉద్దేశం తనకు ఎక్కడా లేదని క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు తన వ్యాఖ్యలతో వారు బాధపడి ఉంటే అందుకు చింతిస్తున్నట్లు ట్వీట్ లో పేర్కొన్నారు గతంలో తాను చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నానని కొండా సురేఖ ఈ సందర్భంగా వెల్లడించారు చైతన్య డ్రైవర్స్ హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ కేటీఆర్ చేయబట్టే అయింది ఎందుకంటే ఎన్కన్వెన్షన్ హాల్ ని కూలగొట్టద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు సమంత గారిని ఎల్లమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు సమంత నేను ఎల్లను అనింది నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు కేటీఆర్ చేయబట్టే అయింది ఎందుకంటే ఎన్కన్వెన్షన్ హాల్ ని కూలగొట్టద్దు అంటే సమంతాను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు సమంత గారిని ఎల్లమని చెప్పి నాగార్జున ఫోర్స్ చేశారు సమంత నేను ఎల్లను అని ఎల్లను అంటే వాళ్ళు చెప్తే వింటే విను లేకపోతే డైవర్స్ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మైనాటిళ్లకు అదిరిప